నమస్కారం ప్రజలారా. మన పార్టీలో అన్న ఓడిపోయినాక, ఓడిపోక ముందు మనం అధికారంలో ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు గత కొద్ది రోజుల నుంచి ఒక వారం పది రోజుల నుంచి చైల్డ్ ఆర్టిస్టులు అందరూ కూడా ఎక్కువైపోయినారు మన పార్టీలో. ఈ ఆర్టిస్టులను ఎక్కడి నుంచి తెచ్చారో తెలియలా. సరే, వీళ్ళకి విషయం తెలిసి మాట్లాడుతున్నారా, లేదంటే అన్నగన పేపర్ చూసి మాట్లాడినట్టు ఏమన్నా తాడేపల్లి ప్యాలెస్లోంచి వచ్చిన పేపర్ ఏమన్నా చదువుతారా ఏందనేది అర్థం కాలే. ఇప్పుడు కూడా ఏదో నా మీద కేసులు అని చెప్పి అది మన సాక్షి ఛానల్లోనే వస్తుంది, ఇంక వేరే ఛానల్లో వేయరు, దాంట్లో విషయం ఉండదు, అది అందరికీ కూడా తెలిసిందే. దాంట్లో ఏమన్నా విషయం ఉంటే పక్క ఛానల్ వాళ్ళు కూడా తీసుకొని దాన్ని కూడా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తారు. ఎంతసేపటికి నా మీద పడి ఆడ్చడమే తప్ప వేరేది ఏం ఉండదు, దాంట్లో విషయం కూడా ఏం ఉండదు. ఆ సీమరాజా ఆ సీమరాజా ఇదే పనే. మేము అధికారంలోకి వచ్చితే మేము అధికారంలోకి వచ్చితే ఒకడైనా సరే మేము రెండు వేల ముప్పై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చామని ధైర్యంగా చెప్పేవాడు ఉన్నాడా? నేను చెప్తున్నా, రెండు వేల ముప్పై తొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చాము అని ధైర్యంగా చెప్పగలిగేవాడు ఎవడన్నా ఉన్నాడా? మేము అధికారంలోకి వచ్చితే సీమరాజా పని చూస్తాం, మేము అధికారంలోకి వచ్చితే మేము అది చేస్తాం, మేము కేసులు పెడతాం, మేము రోడ్డు బడిగా తిప్పుతాం, లేదంటే ఏందేందో ఇంకా ఎట్టెట్నో మాట్లాడుతున్నారు. పోతే నేనేం తెలియజేస్తానంటే, నిజమైన నిజమైన ఫ్యాను గుర్తు ఏదైతే ఉన్నదో మన పార్టీ, నిజమైన ఫ్యాను పార్టీ కార్యకర్తకు బహిరంగంగా నేను ఒక లేఖ ద్వారా నేనైతే తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం అన్నను ముఖ్యమంత్రిని చేయాలా, ప్రధానమంత్రిని చేయాలా, నిన్నలా మొన్న ఈ మధ్య కాలంగా ఇంకా ట్రంప్గా ట్రంప్ స్థాయిలో ఇక్కడ తీసుకోబోదామని రాత్రి వివేకానందం సార్ కూడా కళ్ళకి వచ్చి చెప్పినాడు. అందుకోసమని మనం ట్రంప్ స్థాయిలోకి తీసుకొని పోదాం. ఆ తీసుకొని పోవాల్సిన ఆ మార్గంలో మనం ఏమి చేయాలా, ఎట్ట చేయాలనేది, ముందుకు పోయేది ఏందనేది నేను ఈ భారీ బహిరంగంగా బహిరంగ లేఖ ద్వారా తెలియజేస్తా. మీరు దయచేసి వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయం తెలియజేయండి. మన పార్టీ కార్యకర్తలు సంయమనంతో ఉండాలి. ఇప్పుడు పరిస్థితులు బాగా లేవు. పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మీరందరూ కూడా చూస్తున్నారు. సరే, మనకేదో ఈ ఇంకొక పేరు మార్చి వాళ్ళ కామెంట్లు పెట్టడమో, పేరు మార్చి పోస్టులు పెట్టడమో, లేదంటే ఇంకొకటి ఇంకొకటి రకరకాల శాస్త్రం. మన పరిస్థితులు అన్నకే బాగలేవు బొక్క, మనకి ఎట్టొచ్చాయి పరిస్థితులు బాగా. కానీ కూటమి ప్రభుత్వం తమ పార్టీ కార్యకర్తను అరెస్టు చేసుకుంటే మనం కంగారు పడాల్సి వస్తుంది. ఎందుకంటే మనం చేసిన పనులు అట్టున్నాయి. ఇప్పుడు గతంలో మనం అది పనిగా డబ్బులు ఇచ్చి అప్పుడు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, తెలుగుదేశం, జనసేన, ఈ భారతీయ జనతా పార్టీలు ఏ విధంగా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని కూడా తిట్టించినామనేది అందరికీ తెలుసు. ఈ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త మాట్లాడితే వీడు సొంత పార్టీ కార్యకర్త అయినా సరే వీడిని మూయిండి ఎత్తుకోవచ్చు లోపలని చెప్పి వాళ్ళు ఏ విధంగా కేసు పెట్టినారు, వాళ్ళు ఏ విధంగా ఎత్తుకొని పోయి లోపల పెట్టినారు, అదేవిధంగా ఆ పార్టీ సభ్యత్వానికి కూడా ఏదో తీసేసినారు, మా పార్టీ ఏదో రకరకాలుగా పెట్టారు, లోపలైతే వేసినారు. మనన్న అసెంబ్లీలో కూర్చొని తిడతా ఉన్నా చక్కటి చిరునవ్వు నవ్వినాడు. అందుకు పదకొండు వచ్చినాయంటే అది పక్కన పెట్టండి, మనకు అవసరం లేదులే. ఎందుకంటే తమ పార్టీ వారినే వదలని కూటమి ప్రభుత్వం మనల్ని వదులుతుందా అనే అనుమానం అందరికీ వస్తుంది. ఎందుకు రాదు? బరాబర్ వస్తుంది. ఎందుకు రాదు? బోరుగడ్డ అనిల్ మాట్లాడిన దానికి ఆయన ఏ విధంగా చూశాడో చూశారో. ఇప్పుడు నీ ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, ఎవరైతే యూట్యూబ్లోనూ డిస్ప్లే మీద కనపడి టీవీల్లోనూ వీటిలో కనపడినారో పబ్లిక్గా వాళ్ళు కనపడి మాట్లాడినటువంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. ఈ రాతపూర్వకంగా రాసి ఈ ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, ఎక్స్ని వేదికగా చేసుకొని రాసిన రాతలు ఏవైతే ఉన్నాయో ఆ రాతలకి ఇప్పుడు ఇది రాబోయే రోజుల్లో ఇది జరుగుతుందని నాకు ఎందుకో తడతా ఉన్నది. రాత్రికి ఒకసారి వివేకం సార్తో మాట్లాడి కూడా చెప్తా. ఆ అనుమానంతోనే మన పార్టీకి చెందిన కొందరు ఫేక్ ఐడీలతో సోషల్ మీడియాలో రెచ్చిపోతారు. మనం దొమ్మ ధైర్యం లేదు డైరెక్ట్గా నా పేరు పెట్టి మాట్లాడి నా పేరు పెట్టి చేసేదానికి. ఎవడో లంగాగాడి పేరు ఒకటి రాసి వాడి కింద మనం కామెంట్లు పెట్టడము, నీ ధైర్యంగా నీ పేరే పెట్టు, నువ్వే బయటకు వచ్చి మాట్లాడు. అట్లా ఏదో అన్నను మెప్పించాలా, మన పార్టీలో మేము వైసీపీలో మేము చించుతాం పొడుతాం. ఆ సజ్జల భార్గవరెడ్డి ఎట్టపోయినాడో తెలీదు, అప్పుడున్న ఒకడు కూడా అర్జున్ రెడ్డి అంట ఓడు ఎట్టపోయినాడో తెలీదు. వీళ్ళంతా కథలు ఎక్కడ పోయారు? అప్పుడేమో సోషల్ మీడియా జగనన్న కనెక్ట్స్ బొంగు పోసాడం అని చెప్పి రకరకాలైనటువంటి అంటే ఆ చైల్డ్ ఆర్టిస్టులు అందరినీ తీసుకువచ్చి కూర్చొనబెట్టి ఆ జగనన్న కనెక్షన్ ఒక స్టూడియో పెట్టి ఆడమలా నాయకుల్ని కూర్చొనబెట్టి మాట్లాడించి వాటిని టెలికాస్ట్ చేసి ఆ ఎడిటర్లకు జీతాలు లేదని వాళ్ళు ఇప్పటికి ఏడుస్తున్నారు నాకు ఫోన్ చేసి. మీరేమో కోట్లు కోట్లు దొబ్బుతీరి, ఆ ఎడిటర్ల జీతాలు ఇచ్చేమిరా వాళ్ళకి ఈకిపోతురి. సరే, అదేవిధంగా చూచే అన్న కోసం అహర్నిశలు పనిచేసి నన్ను టార్గెట్ చేసినట్టుగానే మరికొందరిని కూడా టార్గెట్ చేశారు మన పార్టీలోనే. ఎందుకంటే మన పార్టీలో ఎవడైతే ఎదుగుతా ఉన్నాడో వాడిని తొక్కేదానికి ఎంతమందో వెనకలు ఉంటారు. అర్థమైందా? నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు ఏదో మాకు మేమే ఇంకా సుప్రీము, మా మాదిరి ఎవడు సోషల్ మీడియాలో పనిచేయలేదు, అన్న కోసం నేనే పనిచేస్తున్నానని కొంతమంది ఉంటారు. అవన్నీ ఏం కుదరదు, టార్గెట్ మీరు కూడా అయిపోయినారు. ఈ విషయం నేను చెప్పడం కాదు, మన పొన్నవోలు తాతను అడిగినా చెప్తాడు, ఆయన బ్రహ్మాండంగా చెప్తాడు ఆయన. ఎందుకంటే సరే ఆయన గురించి మళ్ళా మాట్లాడదాం. మనం అరెస్ట్ అయితే మనల్ని విడిపించుకోవడానికి పొన్నవోలు తాత ఎంత కష్టపడతాడో మీకు తెలియదు, నాకు తెలుసు, నాకైతే బాగా తెలుసు. ఎందుకంటే ఆయన ఏదో చిన్న కేసుతో పోయేదాన్ని పెద్ద కేసు పెట్టించేదాకా పోరాడతాడు, చిన్నదాంతో పోతుంది అది. కానీ ఈయన మాట్లాడే మాటలు, ఈయన చేసేటువంటి చాట్లాలు, ఈయన ఏదో చేద్దాం అనుకోవటం, ఏదో మనం జగనన్న కంట్లో బాగా బలంగా పడాలా అని ఏదో చేస్తాడు. కానీ అది మన పార్టీకి అయితే డ్యామేజే. మా నాన్న అంబటి రాంబాబు అన్న కూడా అన్ని పనులు వదిలేసి పోలీసుల చుట్టూ తిరుగుతారు. పాపం రాంబాబు అన్నను చూస్తే నాకు జాలేస్తుంది. కొందరిపై కేసులు పెట్టించేందుకు రాంబాబు అన్న పడుతున్న తాపత్రయం చూసి చూస్తే కూడా జాలేస్తుంది. పోలీస్ స్టేషన్ ఎదుట కూర్చొని ధర్నా చేసే స్థాయికి వెళ్ళాడు. ఎందుకంటే ఈయన మంత్రిగా ఉన్నాడు. అదేవిధంగా పోలీసు వాళ్ళు పొద్దాలచ్చు ఇదే పని, వాడి మీద కేసు పెట్టు, ఈడి మీద కేసు పెట్టు, ఓడిని అరెస్ట్ చేయి, ఈడిని అరెస్ట్ చేయి, ఆ శివరాజాని అరెస్ట్ చేయి, మాకు మా పార్టీకు శివరాజాకి ఏం పని, మన పార్టీ మా అది మళ్ళీ ఏమంటాడు, మన పార్టీ మాదిరినే మాట్లాడతాడు కానీ మనకు వ్యతిరేకంగా మాట్లాడతాడు అంటాడు. నేను యాడ వ్యతిరేకంగా మాట్లాడతాను ప్రజలారా? మనం ఎందుకు మాట్లాడతాం వ్యతిరేకంగా? వాళ్ళు కేసు కట్టలేదు, దీంట్లో సేవ లేదురా స్వామి, దీంట్లో ఆ సేవ లేదు, దీంట్లో మనం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే అంశాలు ఏమీ లేవని పోలీసులు చెప్పినా కూడా ఇంకా ఆయన ఆడు కూర్చుంటాడు. అది తెల్ల సొక్కా వేసుకో ఉంటాడు కదా, కింద కూర్చుంటే మట్టి అవుతుందని ఓరే ఎవడో ఒకటి ఆ కారులోంచి మేట దాంట్రా అని కింద వేసుకొని ఆమె కూర్చుంటాడు. ఏది మళ్ళా ఫ్యాంటికి కూడా మట్టి కాకంట. ఇటాటి రాజకీయాలు చేస్తారు నైనా ఇల్లు, ఏం చేస్తాము? కూటమి ప్రభుత్వంలో పోలీసులు పెడుతున్న కేసులు చూస్తే కూడా జాలేస్తుంది. మన ప్రభుత్వంలో మనం పెట్టినన్ని కేసులు కూటమి ప్రభుత్వం పెట్టలేదు, ఎందుకంటే మనం కక్షపూరితంగా వ్యవహరించాం. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఏంటంటే గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు మన నాయకుల మీద, అప్పటి మంత్రుల మీద కింద కామెంట్లు పెడితేనే ఎక్కడ వైజాగు, ఎక్కడ నెల్లూరు, ఎక్కడ చిలకలూరుపేట, ఎక్కడ ఎక్కడో రాజంపేట, ఎక్కడ గూడూరు, ఏడ నగిరి, ఇట్లా ఈ విధంగా రకరకాలైనటువంటి ఎవడు కామెంట్ పెడితే వాడి మీద, సోషల్ మీడియాలో కామెంట్ పెడితే వాడి మీద బైండ్ ఓవర్ చేయడం ఏంది, రౌడీ షీట్ ఓపెన్ చేయడం ఏంది, ఇదేంది కథలు? సిఐడి కేసులు. అమ్మా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే సిఐడి కేసులు పెట్టినటువంటి చరిత్ర మంది. అదే విధంగా ఈ కూటమి ప్రభుత్వం కన్నా సోషల్ మీడియాకు సంబంధించి యాక్షన్ కన్నా తీసుకుంటే మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు ఏ విధమైనటువంటి పదజాలం వాడతారు, ఏ విధంగా కామెంట్లు పెడతారు, ఏ విధంగా రాతపూర్వకంగా ఏ విధమైనటువంటి రాతలు రాస్తారో ఒకసారి ఆలోచన చేయండి. ఇంకా ఎవడు రాస్తాడు రాగా ఎవడు ఉంటాడు బయట, అందరూ పోవాల్సి వస్తుంది లోపలికి కదా. ఆ పరిస్థితి అయితే లేదు. మన అన్న బతికి ఉన్న వాళ్ళను పరామర్శించేందుకు రాడు, రాళ్లే ఒక రాడు, అంతే, ఇంక వేరే విషయం లేదు. జైల్లో ఉన్న వాళ్ళని మాత్రం పరామర్శించాడు, ఎందుకంటే వాళ్ళు అందగాళ్ళు. ఇప్పుడు జైల్లో ఉండేటువంటి ఈ పోసాన్ని అంటే పరామర్శ చేయలే, ఓకే వదిలేయి. వంశీని పోయి పరామర్శ చేశాడు, ఈయన కోసం పోయినాడా పరామర్శ చేయనా? ఈయన ఈయన మన ఈయన ఎంపీ, ఆయన ప్రపంచానికి గోరంట్ల మాధవ్ గారు ఇంకా పోలేదులే కదా, ఏమో గోరంట్ల మాధవ్ అంటే మనం ఏం చూస్తాంలేనేమో, అందరూ చూసాక మనం చూసేది ఏందనే అట్ట. సరే ఎట్లాలే అబ్బా, సరే మనకెందుకు ఆ పరిస్థితికినే, సరేలే ఏదో. లేదంటే శవాలను మాత్రమే పరామర్శిస్తాడు. అందువల్ల మన పార్టీ కార్యకర్తలకు నా పిలుపు ఏంటంటే, అన్న లేదా అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఏదో చేస్తారని మనల్ని చూస్తారని అనుకోవడం పొరపాటు. సోషల్ మీడియాలో కొందరు పెడుతున్న పోస్టులు చూసి అదంతా మన బలగం అని ఎవరైనా అనుకుంటే అది పొరపాటు. సోషల్ మీడియాలో మనమే దొంగ అకౌంట్లు తెరిచి పోస్టులు పెడుతున్నాము. మన దగ్గర అప్పట్లో వాలంటీర్లు సేకరించిన సేకరించి పంపిన డేటా ఉన్నది, ఆ డేటా ప్రకారం పనులు జరుగుతున్నాయి. మీ డేటా అంతా కూడా అన్న దగ్గరనే ఉన్నది. ఇప్పుడు సీమరాజా డేటాను తీసినామని భుజాలు ఎగరేసుకుంటున్నారు. బిడ్డ, మీ డేటా కూడా నా దగ్గర ఉంటుంది, ఇంకా అన్న దగ్గర ఉన్నదంటే మన దగ్గర ఉండదా? ఇప్పుడు అన్న దగ్గర అంతా డేటా ఉంటుంది, అంత దమాకు లేనోడు ఏం కాదు. ఆయన లండన్ నుంచి ఎయిటీ ఎంజీ డోసు వాడినోడికి, మనం ఏదో టెన్ ఎంజీ వాడిన వాళ్ళం అయితే ఆయన ఎయిటీ ఎంజీ డోసు వాడినటువంటి వ్యక్తిని ఆయన ఆయన మరి ఆ డేటా అంతా ఎందుకు సేకరించాడు రా? ఆ డేటా ఎందుకు సేకరించినాడు? మీరేదన్నా అన్నకు వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో అన్న వికృత చేష్టల వల్ల ఏదన్నా అన్నకు ఏదన్నా యాంటీగా పోస్టులు పెట్టినా మిమ్మల్ని కూడా నీ పెళ్ళాం ఇది, నీ వయసు ఇది, నీ ఊరిది, నీ కూతుర్లు ఇది, ఇంకా రకరకాలైనటువంటి నా మీద పెట్టేటి కాదు, రకరకాలుగా పెడతారు. ఎవడైనా సరే అన్నకు అణిగి మణిగి అన్న అన్న దగ్గర తల ఉంచుకొని పనిచేసినాడంటే వాడికి మన పార్టీలో జీవితం ఉంటుంది. అన్నను ఏదైనా వ్యతిరేకంగా ఏలెత్తి చూపించినా కూడా వేరేగా ఉంటుందని తెలియజేస్తుండా. అన్న మిల్లెట్ గారికి కూడా కాపీ ఇచ్చారు, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారికి కూడా ఇచ్చారు కాపీ. మీరే ఆయన బయటికి పోయినాడు, ఇప్పుడు ఆయన దాంట్లో నుంచి ఏమి డేటా తెచ్చాడో మరి ఏంది కథో అది ఎవరికి తెలియదు. అయితే వీసాతాత ఇప్పుడు మన దగ్గర లేడు, అన్న ఇచ్చిన కాపీ ఏం చేశాడో తెలియదు. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే మన పార్టీ కార్యకర్తలందరూ ఏది ఏమైనా అన్న కోసమే పనిచేయాలా, ఇది కథ. మనం ఏమన్నా తోక తిప్పినామంటే వచ్చారు బయటికి, అన్నీ కూడా బయటికి తెచ్చారు. సోషల్ మీడియా చూసి ఇప్పుడు మనం బలపడ్డామని అనుకుంటే పప్పులో కాలేసినట్టే. సోషల్ మీడియాలో మనం డబ్బులు ఇచ్చి పోస్టులు పెట్టించినాము. మనం ఇప్పుడు కొందరు కొత్త డ్రామా ఆర్టిస్టులను కూడా పార్టీలోకి తీసుకున్నాము, వారు బాగానే పర్ఫార్మెన్స్ ఇచ్చారు. పాత బ్యాచ్లో కొందరికి డబ్బులు బాకీ పడినాము. అధికారంలో ఉన్నప్పుడు అంటే డబ్బులు వస్తా ఉన్నాయి, ఆ ఇసుక, ఆ మైనింగు, ఆ ఎర్రచందనం, ఆ గంజాయి అమ్మినోడు, లేదంటే ఏదో ఇది దాని ఆ క్యాసినో పెట్టినోడు, లేదంటే ఈ గుట్కా మట్కాలు ఇట్లాంటి ఆడినోడు ఎవడో ఒకడు అన్నకి ఇంత ఇచ్చాడు. ఆ ఇచ్చిన దాంట్లో ఒక వంద రూపాయలు ఇచ్చాడంటే తొంభై రూపాయలు అన్న జోబులో వేసుకొని ఆ పది రూపాయల సెల్లర్ ఇటు చల్లేవాడు. ఇప్పుడు ఏడ ఆదాయం లేదు, తొంభై రూపాయల నుంచి రూపాయి అన్న మనోడు తెచ్చాడంటే అవ్వదు. తిరుమల ఉండిలో వేసినా ఒకటే, అన్న జోబీలో వేసినా ఒకటే, అది కుదిరే పని కాదు. అదేవిధంగా చూస్తే వారి బాకీ తీర్చేందుకు అన్నపై ఒత్తిడి వస్తున్నది మీకు తెలుసు. అన్న ఎవరి ఒత్తిడికి లొంగేవాడు కాదు. వివేకం సార్ లాంటి వాడు ఒత్తిడికే లొంగలా, మళ్ళాంటి వాళ్ళు ఒత్తిడికి ఏం వంగుతాడు అన్న, అది అయ్యే పని కాదు. అదేవిధంగా అన్న ఎవరి మాట వినడు, సింహం. నా మిత్రుడైన పాత నా మిత్రుడైన పార్టీ పాత కార్యకర్తలకు మన విషయం తెలిసి ఎవరు ముందుకు రావడం లేదు. అన్నవారికి డబ్బులు ఇచ్చేది లేదు, మళ్ళీ వచ్చేది లేదు. అంటే యాడికి వచ్చేది లేదు అనుకుంటానేమో, అది మళ్ళీ మీకు అందరికీ తెలిసిలేదు, ఏదో కామెంట్లో పెట్టండి. కొత్తవారు కూడా పేమెంట్ ఇచ్చిన తరువాతనే పని మొదలు పెట్టండి. ఎవరైనా సరే మనం ఆర్టిస్టులు ఎవరన్నా ఉంటారు కదా, ఉన్న వాళ్ళందరూ కూడా కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీరు కొద్దిగా డబ్బులు తీసుకున్న తర్వాతనే మీరు పనులు మొదలు పెట్టండి. మీరు ముందుగానే పనులు మొదలుపెట్టి మాకు అందలేదు డబ్బులు అనుకుంటే ఇబ్బంది పడతారు. మళ్ళీ అన్నను అడిగేటువంటి అవకాశం మీకు ఉండదు. అడిగినా కూడా మళ్ళా మీరు కూడా తెల్లారుజామున కల్లో మాట్లాడాల్సి వస్తుంది. అన్నకి ఎదురు తిరిగి మాట్లాడినారంటే ఏ విధంగా ఉంటుందో అందరికీ తెలుసు. సో అది పరిస్థితి. నేనేం చెప్తానంటే ఈ భారీ బహిరంగ లేఖను చదివి నేను మీ అందరికి కూడా వినిపించడం జరిగింది. దయచేసి మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.